Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దండి. అలానే హైప్ ఆప్షన్ మీద నొక్కి పాయింట్స్ కూడా ఇవ్వండి. అలా మీరు నాకు పాయింట్స్ ఇచ్చారంటే నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. ఈ స్టోరీ కూడా ఎంతోమందికి రీచ్ అవుతుంది, నాకు వ్యూస్ కూడా పెరుగుతాయి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. అవన్నీ నీకు అనవసరం, నా దారికి అడ్డు తప్పుకుంటే మంచిది. మా తాతయ్యకు నీ గురించి చెప్పాను అంటే నీ పరిస్థితి ఏమవుతుందో ఒక్కసారి ఆలోచించుకో అని అంటూ కనీసం అతని ముందు నిలబడటానికి, అతడితో మాట్లాడటం కూడా ఇష్టం లేక పక్కకు జరిగి రెండడుగులు ముందుకు వేసింది యామ్ కాంత. కానీ అతను ఆమెను వదిలిపెట్టకూడదు అన్న ఉద్దేశంతో ఆమె చేతిని గట్టిగా పట్టుకున్నాడు. రేయ్, నా చెయ్యి ఎందుకు పట్టుకున్నావురా, వదిలిపెట్టు. ఒకవేళ ఇలా నువ్వు నా చెయ్యి పట్టుకున్నావు అని నా అన్నయ్యకు తెలిసింది అంటే నిన్ను ముక్కలు ముక్కలుగా నరికి కాకులకి గద్దలకు వేస్తాడు అని అతని చేతిలో నుండి తన చేతిని విడిపించుకోవటానికి చాలా వరకు ట్రై చేసింది కాంత. కానీ కపిల్ ఆమెను వదిలిపెట్టకుండా ఇంకా తన పట్టుని బిగిస్తాడు, ఆమె మీద తనకు ఉన్న పంతం కోరికతో. అతను వదిలిపెట్టకపోవటంతో ఆమెలో మరింత కోపాన్ని రెట్టింపు చేస్తూ ఉండటంతో మరో చేతితో గట్టిగా అతని చెంప మీద ఒక్కటి పీకింది. అది ఊహించని అతను ఆమె చేతిని వదిలిపెట్టి చెంప మీద చేతిని పెట్టుకొని, నన్నే నన్నే కొడతావు కదా, చూడు చూడు నిన్నేం చేస్తాను. నా ప్రేమను కాదు అన్నందుకే నిన్ను ఇదిగో ఇంటిని వదిలిపెట్టి ఇలా రోడ్డులు పట్టుకుని తిరిగే విధంగా చేశాను. ఇప్పుడు ఇప్పుడు నన్ను కొట్టావు కదా, నీ జీవితాన్ని ఏం చేస్తానో చూడు అంటూ మరొకసారి ఆమె చేతిని గట్టిగా పట్టుకున్నాడు. రేయ్, నా చేతిని వదిలిపెట్టరా, నువ్వు నా జీవితం నాశనం చేశాను అనుకుంటున్నావు, కానీ నీ జీవితమే నాశనం అయిపోతుంది అనేది నీకు తెలియటం లేదు. నీకు ఎక్కడ ఉద్యోగం రాకుండా నా అన్నయ్య చేశాడు, అది మర్చిపోయావు అనుకుంటున్నావా? నీకే జీవితం లేకుండా పోతుంది, తినటానికి తిండి కూడా లేకుండా అడుక్కుంటావు చూడు. ఇక నువ్వు నా జీవితాన్ని నాశనం చేస్తాను అంటున్నావా అని వెటకారంగా అతడిని వెక్కిరిస్తూ అన్నది కాంత. ఓహో, ఇంటికి దూరంగా ఉంటున్నా ఇంటిలో జరిగే అన్ని విషయాలు బాగానే తెలుసుకుంటూనే ఉంటున్నావన్నమాట. మరి ఈ విషయం తెలుసుకోవటం మర్చిపోయావా?
మరో మూడు రోజుల్లో నీ వదిన కాని వదిన, అదే కాలేజీలో నీ ఎనిమి నాకు ఉద్యోగం ఇప్పిస్తాను అని చెప్పింది. కాలేజీలో మీ ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ కాదు కాదు బెస్ట్ ఎనిమీస్ కదా. నీ మీద పగతోనే మీ అన్నయ్యను పెళ్లి చూసుకుంది ఏమో అన్న డౌట్ నాకు ఇప్పటికీ ఉంది తెలుసా నీలిమ మీద. అయినా ఈ విషయాలన్నీ ఇప్పుడు నాకెందుకులే, నీ అన్నయ్య నా జాబ్ తీసేస్తే ఏంటి, తీసేయకపోతే ఏంటి, నీ వదిన తిరిగి నాకు జాబ్ ఇప్పిస్తుంది కదా అని నవ్వుతూ విజయ గర్వంతో అన్నాడు కపిల్. తను మాత్రం నీకు ఎందుకు ఉద్యోగం ఇప్పిస్తుంది? అసలు ఉద్యోగం ఇప్పించాల్సిన అవసరం తనకు ఏంటి అని ఆశ్చర్యంగా అడిగింది కాంత. హహా, ఎందుకంటే మనిద్దరికీ పెళ్లి చేయాలి, మనమిద్దరం ఒక్కటి కావాలి అని మీ వదిన చాలా బలంగా కోరుకుంది కదా, అందుకే నువ్వు ఇలా బయటికి రావటానికి మీ వదిన హస్తం ఉంది అని కపిల్ అంటున్నప్పుడు కాంత సైలెంట్ అయిపోయింది, ఏమీ మాట్లాడలేదు. ఏంటి ఇప్పటి వరకు నా మీద ఎగిరెగిరి పడ్డావు, ఇప్పుడేమో నోరు పడిపోయిందా? ఆ రోజు రాత్రి నీ ఇంటికి నేను దర్జాగా ఎలా రాగలిగాను అనుకుంటున్నావు? నీ వదిన సపోర్ట్ నాకు ఉంది కాబట్టే నేను ఆ ఇంటిలోనికి దర్జాగా రాగలిగాను. కానీ మీ అన్నయ్యే వచ్చి అంతా నాశనం చేసేశాడు. లేదంటే ఆ రోజే నిన్ను నా సొంతం చేసుకునేవాడిని. ఇక నీకు నేను తప్ప మరో దిక్కు లేకుండా పోయేది. అప్పుడు నువ్వు నా కాళ్ళ దగ్గరకు వచ్చి ఉండేదానివి. ఛాన్స్ మిస్ అయిపోయింది అని ఆమెను పైనుండి కింద వరకు చూస్తూ వెకిలిగా మాట్లాడుతూ ఉన్నాడు. అప్పటి వరకు మౌనంగా ఉన్న కాంత ఒక్కసారిగా సీరియస్ అవుతూ, ఏమనుకుంటున్నావు నువ్వు నా వదిన గురించి ఇలా నోటికి వచ్చినట్లు చెప్పేస్తే ప్రతీదీ నేను నమ్మేస్తాను అనుకుంటున్నావా? ఆ రోజు తన సహకారంతో తన హెల్ప్తో నువ్వు నా రూమ్లోనికి రాలేదు అని నాకు బాగా తెలుసు. నిజమే, నువ్వు నన్ను ప్రేమిస్తున్నట్లు చెబితే తను మన ఇద్దరినీ కలపటానికి ట్రై చేసింది. కానీ అది కూడా నేను ఒప్పుకుంటేనే అనే విషయం కూడా నీకు చెప్పే ఉంటుంది కదా అని నీలిమ కపిల్తో అన్న మాటలను ఇక్కడ కాంత కరెక్ట్గా చెప్పింది. ఆ మాట విన్న కపిల్ కూడా ఆశ్చర్యపోయాడు, ఇంత కరెక్ట్గా ఎలా చెప్పగలిగిందా అన్నట్లుగా. ఏంటి అంతగా ఆశ్చర్యపోతున్నావు? నా వదినకు నా మీద కోపం ఉంది, అది ఎందుకో నాకు తెలుసు. అలాగా అని మరీ నన్ను నాశనం చేసేంత కోపం అయితే కాదు. నా వదిన మనసు చిన్న పిల్లలాంటిది. నా అన్నయ్య ప్రేమ నా మీద ఎక్కువ చూపిస్తూ ఉంటే అది తట్టుకోలేక తన భర్త ప్రేమ తనకే దక్కాలి అనుకొని ఏదో పిచ్చి పనులు చేసింది. అంతకు మించి కాలేజీలో కూడా సేమ్ సిచ్యువేషన్ ఉండటంతో తన మనసులో కాస్త ఈగో క్లాషెస్ అయ్యాయి అంతే.
దానికే నువ్వు చెప్పిన మాటలు అన్నీ నేను నమ్మేసి నా వదినని నేనే అనుమానిస్తాను అనుకుంటున్నావా అని అంటూ ఉన్న సమయంలోనే వాళ్ళిద్దరి వెనక ఒక వ్యక్తి ఉన్నాడు. కానీ ఆ వ్యక్తి మాస్క్ పెట్టుకొని ఉన్నాడు. వీళ్ళిద్దరు మాటల్లో ఉండి అతనిని గమనించలేదు. ఆ వ్యక్తి మాత్రం వీళ్ళిద్దరి వెనకే ఉండి వీళ్ళ మాటలు వింటూ ఉన్నాడు. కానీ వీళ్ళిద్దరి ఎదురుగా మాత్రం రాలేదు. కాంతా మాట్లాడుతున్న ప్రతి ఒక్క మాట కూడా ఆ వ్యక్తి మనసుని కదిలించాయి. ఓహో, నీ వదిన మీద నీకు బాగానే నమ్మకం ఉంది. కానీ నీ జీవితం నాశనం చేయాలి అనుకుంది నీ వదినే. అది నువ్వు ఎప్పుడు గుర్తిస్తే నీ జీవితం అప్పుడు బాగుంటుంది. ఇప్పుడు నాకు ఉద్యోగం కూడా ఇప్పిస్తుంది. మరి ఎందుకు ఇప్పిస్తుంది? తను ఏ తప్పు చెయ్యకపోతే నాకు ఉద్యోగం ఇప్పిస్తాను అని చెప్పదు కదా, చెప్పాల్సిన అవసరం కూడా తనకు లేదు కదా అని అన్నాడు కపిల్. హమ్, నువ్వేదో తనని బ్లాక్మెయిల్ చేసి ఉంటావు. నీ గురించి నాకు తెలియదా? ఎంతమంది అమ్మాయిలను ఏడిపిస్తూ ఉంటే నా కల్లారా నేను చూడలేదు. అలానే నా వదినని కూడా ఇబ్బంది పెట్టి ఉంటావు. పాపం తను మా అన్నయ్యకు ఆ విషయాన్ని చెప్పుకోలేక ఒంటరిగా నరకం అనుభవిస్తూ నీకు హెల్ప్ చేస్తున్నాను అని చెప్పి ఉండుంటుంది. మా అన్నయ్యకు నువ్వు ఇలా తన ఇంటిలోని ఆడవాళ్ళని బాధ పెడుతున్నావు అని తెలిస్తే ఇప్పటి వరకు బ్రతికి ఉన్నా, కానీ ఇకపైన నువ్వు బ్రతికి ఉంటావన్న నమ్మకం కూడా నాకు లేదు అని అతని చేతిలో నుండి తన చేతిని విసురుగా లాక్కొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంటుంది. అప్పటి వరకు వెనకే ఉండి వాళ్ళ మాటలు వింటూ ఉన్న వ్యక్తి కాంతా వెళ్ళిపోవటంతో బాధగా ఆమె వైపే చూస్తూ ఉంటాడు. ఇప్పుడు అతని కళ్ళల్లో ఏదో తప్పు చేసిన ఫీలింగ్ ఉంది. కపిల్ నిశ్చలంగా అలాగే నిలబడిపోయాడు. ఇంటి నుంచి దూరం వచ్చినా కూడా తన ఫ్యామిలీ గురించి ఎంత నమ్మకంగా మాట్లాడుతుంది ఈ కాంత. ఇంత ఆలోచన ఆ నీలిమకి లేదు కాబట్టే నేను చెప్పింది ప్రతీది నమ్ముతూ ఉంది పిచ్చిదానిలాగా. ఈ కాంతతో ఎప్పటికైనా డేంజరే, జాగ్రత్తగా ఉండాలి అని అనుకుంటాను. మరో ప్లాన్ ఏదైనా వెయ్యాలి, ఇలా అయితే వర్కౌట్ అవ్వటం లేదు అని అనుకుంటూ అక్కడ నుంచి వెళ్ళిపోయాడు కపిల్. వాళ్ళిద్దరూ వెళ్ళిపోయిన తర్వాత అప్పటి వరకు వాళ్లకు కనపడకుండా ఉన్న వ్యక్తి అప్పుడు ముందుకు వచ్చి వెళుతున్న వాళ్ళిద్దరి వైపు చూస్తూ ఉన్నాడు. ప్రియాంష్ యామినిని క్యాబిన్లోనికి పిలిచి ఒక ఫైల్ చేతిలో పెట్టి దీనిలో ఉన్న డేటా మొత్తం కూడా సిస్టంలో ఎంటర్ చేసి ఎటువంటి మిస్టేక్స్ లేకుండా ప్రింట్అవుట్ తీసి నాకు ఇవ్వు అని చెప్పాడు.
పేపర్స్ ఉన్నాయి కదా, మరలా ప్రింట్అవుట్ ఏంటి, డేటా ఎంటర్ చేయటం ఏంటి అని అనుకుంటూ యామిని ప్రియాంష్ వైపు చూస్తే అవి పర్ఫెక్ట్గా లేవు, అందుకే నీకు ఇస్తున్నాను, అందులో చాలా మిస్టేక్స్ ఉన్నాయి, అవి కూడా స్పెల్లింగ్ మిస్టేక్స్, జాగ్రత్తగా హ్యాండిల్ చేయి అని అతను చెప్పటంతో సరే అంటూ ఆమె ముందుకు వెళ్ళిపోతుంటే, అడగటం మర్చిపోయాను, ఇంతకీ నువ్వు మధ్యాహ్నంకి లంచ్ బాక్స్ తెచ్చుకున్నావా లేదా అని అడుగుతాడు ప్రియాంష్. రెండు రోజుల నుంచి ప్రియాంష్లో స్పష్టంగా మార్పు గమనిస్తూ ఉన్న ఆమె ఇప్పుడు అతను తనని లంచ్ గురించి అడగటం తనకు వింతగా ఏమీ అనిపించలేదు. తెచ్చుకోలేదు అని నవ్వుతూ చెప్పింది. అవునా, సరే అయితే నువ్వు క్యాబిన్లోనికి వచ్చాయి, ఇద్దరం కలిసి తిందాం అని చెప్పాడు. ఆమె కూడా నవ్వుతూ ఓకే అలానే వస్తాను అని చెప్పి అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోయింది యామిని. ఆమె నవ్వు చూస్తూ అలా తన చైర్లో వెనక్కి వాలి ఉండిపోయాడు ప్రియాంష్. యామినిలో తనకు బాగా నచ్చే విషయం ఏదైనా ఉంది అంటే అది ఆమె నవ్వు. ఆమె పెదవుల మీద స్వచ్ఛంగా వచ్చిన ఆ నవ్వుని చూస్తే తనలో ఉన్న టెన్షన్స్, ఆలోచనలు అన్నీ కూడా మర్చిపోతాడు. చాలా ప్రశాంతంగా అనిపిస్తుంటుంది. పండు వెన్నెలలో ఆ చందమామని చూస్తుంటే ఎంతటి ప్రశాంతం ఉంటుందో ఆమె నవ్వుని చూసినప్పుడు కూడా అతడికి అలానే అనిపిస్తుంది. అది ఎందుకో తనకే తెలియదు. ఆమె మీద తనకు ఉన్న ఫీలింగ్స్ని ఇప్పుడు తను అర్థం చేసుకోలేకపోతుంటాడు. మధ్యాహ్నం యామిని వర్క్లో పడి లంచ్ చెయ్యటం కూడా మర్చిపోయింది. అది గమనించిన ప్రియాంష్ సీరియస్గా క్యాబిన్లో నుండి బయటికి వచ్చి యామిని అని పిలుస్తాడు. అప్పుడు వర్క్లో నుంచి బయటికి వచ్చి, అమ్మో ఈ రాక్షసుడేంటి నన్ను పిలుస్తున్నాడు, అది కూడా ఇంత సీరియస్గా, ఖచ్చితంగా ఈరోజు నాకు మూడింది పో, ఏదో జరిగింది, ఏం జరిగుంటుందబ్బా అని ఉలిక్కిపడి మరీ లేచి నిలబడింది. కమ్ టు my cabin అని అతను సీరియస్గా అనటంతో చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా యామినిని మాత్రమే ఈసారి ఎందుకు అంతగా పిలుస్తున్నారు, తను కొత్తగా జాయిన్ అయ్యింది కదా, మరి ఆ అమ్మాయితో మాత్రమే ఎందుకు సార్ మాట్లాడుతున్నారు అని బయట ఉన్న ఒక అమ్మాయి అంటే, యామిని ఎంతైనా సార్ పిఏ కదా, ఏదైనా అవసరం ఉంటుందేమోలే అందుకే పిలుస్తున్నారు, లేకపోతే ఎందుకు పిలుస్తారు, ఎవ్వరినీ పిలవనిది తనని మాత్రం ఎందుకు పిలుస్తారు అని మరొక అమ్మాయి అన్నది. సార్ పిఏగా రణ్వీర్ ఉన్నాడు కదా, మరలా ఈ యామినిని ఎందుకు పెట్టుకున్నట్లు, అయినా ఏమోలే మనకేం తెలుసు వాళ్ళ విషయాలు అని అనుకుంటూ వాళ్ళ మాటల్లో వాళ్ళు పడిపోయారు.
ఆమె క్యాబిన్లోనికి రావటం ఆలస్యం అతను సీరియస్గా చేతులు కట్టుకొని ఆమె వైపు చూస్తూ టైం ఎంతైంది అని అడుగుతాడు. ఏమో నాకేం తెలుసు, నా చేతికి వాచ్ కూడా లేదు, చూడు నువ్వే నా చేతికి. మరి నేనెలా టైం చెప్పగలను? టైం తెలియాలి అంటే గడియారం చూడాలి, నన్ను పిలిచి అడిగితే ఎలా తెలుస్తుంది అని అమాయకంగా సమాధానం చెప్పింది యామిని. ఆమె మాటలకి నవ్వు వస్తున్న ఆ నవ్వుని బయటకు కనిపించకుండా సీరియస్గా చూస్తూ ఉన్నాడు ప్రియాంష్. ఓ సారీ, మీరు అడిగినప్పుడు నేను కరెక్ట్గా సమాధానం చెప్పాలి కదా, ఇలా తిక్కగా మాట్లాడకూడదు. సరే కొంచెం పక్కకు తప్పుకోండి. శిలా విగ్రహంలా ఇలా గోడ గడియారానికి అడ్డంగా నిలబడితే ఆ గోడకు ఉన్న గడియారం నాకు ఎలా కనిపిస్తుంది అని అతడిని పక్కకు జరిపి గోడ మీద ఉన్న గడియారం చూసి మధ్యాహ్నం రెండు గంటలయ్యింది సార్ అని సమాధానం చెప్పింది. హో అవునా, రెండు గంటలయ్యిందా? మరి ఉదయం నువ్వు ఆఫీస్లోనికి వచ్చిన తర్వాత నేను నీకు ఏం చెప్పాను అని సూటిగా ఆమె వైపు చూస్తూ అడిగాడు ప్రియాంష్. హబ్బా, చెప్పిన మీరే అప్పుడే మర్చిపోయారా? నన్ను అడుగుతారేంటి? చెప్పిన మీకు గుర్తే ఉంటుంది కదా. వర్క్ చేయమన్నారు, నీట్గా కరెక్షన్స్ లేకుండా, అలానే ప్రింట్అవుట్ కూడా తీయమన్నారు. నేను అదే పనిలో బిజీగా ఉన్నాను కదా, మీరు వచ్చి నన్ను ఇలా డిస్టర్బ్ చేసి నీకు వర్క్ ఏం చెప్పాను, ఏ ఎలా చెప్పాను అని నన్ను అడిగితే నేనేం చెప్పాలి అని కళ్ళు టప్టపా కొడుతూ మాట్లాడింది. అవునా, వర్క్ గురించి మాత్రమే నీకు చెప్పానా, అంతకు మించి ఇంకా ఏమీ చెప్పలేదా అని అతను అడిగితే ఆమె బొగ్గు మీద వేలు పెట్టుకొని ఆలోచిస్తూ, హా మర్చిపోయాను, లంచ్ ఇద్దరం కలిసి తిందాం అని చెప్పారు కదా, సరే సరే నేను అప్పుడు మర్చిపోయాను, ఇప్పుడు గుర్తుకొచ్చింది, త్వరగా లంచ్ తెప్పించండి, ఆకలి బాగా అవుతుంది అని అక్కడ ఎదురుగా ఉన్న చైర్లో కూర్చుంటుంది. అప్పటి వరకు ఆమె మీద సీరియస్నెస్ నటించిన అతను నవ్వుతూ తను ఆమె ఎదురుగా ఉన్న చైర్లో కూర్చుంటాడు. ఏంటి, నాకు ఆకలి అవుతుంది కానీ ఫుడ్డేమో ఎక్కడా కనిపించదు అని అటూ ఇటూ చూస్తూ అడుగుతుంది యామిని. బాగానే ఉంది, నేను నిన్ను పిలిచి ఏం చెప్పాను అని అడిగితే లంచ్ అని ఇప్పుడు గుర్తు తెచ్చుకొని ఆకలి అవుతుంది ఫుడ్ ఎక్కడా అంటే ఎలా వస్తుంది అనుకుంటున్నావు? సర్లే అవన్నీ ఎందుకు, చెప్పు నీకేం కావాలో అదే ఆర్డర్ పెడతాను అని అతను అన్నాడు. అవునా, ఏమో నాకు ఏమీ తెలియదు, ఆకలిగా ఉంది, తినటానికి రుచిగా ఉండి తినగలిగేది ఆర్డర్ పెట్టండి చాలు అని ఆమె చెప్పింది. అతను నవ్వుతూ ఉంటాడు. ఎందుకంటే అప్పటికే అతను ఇచ్చిన ఆర్డర్ ఫుడ్ రావటంతో ఓహో ముందే ఆర్డర్ ఇచ్చేశారా అని ఆ ఫుడ్ అంతా కూడా తీసి టేబుల్ మీద పెడుతుంది. ప్యూన్ అక్కడ నుంచి వెళ్ళిపోతాడు.
హమ్మయ్య, ఫుడ్ వచ్చేసింది, ఇక స్పీడ్ స్పీడ్గా తినేయాలి అంటూ అంతే స్పీడ్గా తింటూ ఉంటుంది. ఏంటి అంత స్పీడ్గా తింటున్నావు, కాస్త నిదానంగా తిను, తొందర ఎందుకు, ఫుడ్ ఎక్కడికి వెళ్ళదు అని అతను అంటే, అబ్బా వర్క్ చాలా ఉంది, మరలా సాయంత్రం లేపు నేను వర్క్ కంప్లీట్ చేయకపోతే నువ్వు నన్ను తిడతావు, అదిగో ఆ ఫ్యాన్ అంతా పైకి ఎగురుతావు, ఇప్పటికే నువ్వు తాడి చెట్టులా ఉన్నావు, ఇంకా అంత ఎత్తుకు ఎగిరితే అస్సలు బాగోదు చూడటానికి, కాబట్టి నేను వర్క్ త్వరగా చేయాలి అని ఆమె మాట్లాడుతూనే స్పీడ్ స్పీడ్గా తింటూ ఉంటుంది. ఆ టైంలో ముద్ద గొంతుకి అడ్డం పడి ఎక్కిళ్ళు పొరబోతుంది యామినికి. ఇప్పుడు ప్రియాంష్ ఏం చేస్తాడు చూద్దాం.